అలాగే ఏంటంటే డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు అని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసేసారు.
అవును
సో అదే సమయానికి pawan kalyan గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సో మరి ఎలా ఉండబోతుంది అంటారు? janasena ఒక 10 సంవత్సరాల తర్వాత అనుకుంటే అధికారంలోకి వచ్చింది.
అవును అవును, కరెక్ట్ కరెక్ట్,
ఎన్నో అవమానాలు, ఎన్నో మాటలు, సో ఫైనల్ గా విజయం సాధించింది. అందులో pawan kalyan గారు వచ్చేసి ఏంటంటే డిప్యూటీ సీఎం గా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి సో ప్రజల్లో janasena ఎలా ఉండబోతుంది అంటారు?
అవును. ఇప్పుడు ఇది janasena అఖండమైనటువంటి విజయాన్ని క్లీన్ స్వీప్ చేసుకొస్తూ 21 సీట్స్కి 21 సీట్స్ తెచ్చుకోవడం, అలాగా ఎంపీ సీట్లు వాళ్ళకి కేటాయించినటువంటి పూర్తిగా ఆయన గెలవడం, ఇది అభిమానుల యొక్క విజయంగా మనం చెప్పాలి.
అవును అవును, చాలా. అవును.
pawan kalyan గారు కూడా he had attributed that success to his followers. ఎప్పుడు కూడా అభిమానులు ఉంటేనే హీరో ఉంటాడు, అభిమానులు ఉంటేనే, కార్యకర్తలు ఉంటేనే పార్టీ ఉంటుంది.
ఓకే. అవును.
అందువలన ఎప్పుడైతే పార్టీల్లో కార్యకర్తల్ని మనం నిర్లక్ష్యం చేసినా, అభిమానుల్ని మనం నిర్లక్ష్యం చేసినా అది టీం వర్క్ అవ్వదన్నమాట. అండ్ అది ముందుకు వెళ్ళదు ఆ పని.
ఓకే.
కాబట్టి ఇందులో ఈ విషయంలో గత 10 సంవత్సరాలుగా సుదీర్ఘమైనటువంటి అనుభవం pawan kalyan గారికి వచ్చేసింది.
అనుభవం. అవును.
ఎన్నో అవమానాలు, ఎన్నో రాటు తేలిపోయారు ఆయన, అవన్నీ కూడా తట్టుకొని.
ఎన్నో మాటలు. అవును. చాలా అసలు.
కాబట్టి pawan kalyan గారి అభిమానుల్ని ఫస్ట్ మనం మెచ్చుకోవాలా. ఎందుకంటే ప్రజలలో ఆ సినిమా, pawan kalyan గారి పైన ఉన్నటువంటి సినిమా అభిమానాన్ని గత ఎన్నికల్లో ఓట్లుగా మార్చలేకపోయారు.
అవును.
అందువల్లనే ప్రశాంత్ కిషోర్ లాంటి వాళ్ళని, స్ట్రాటజిస్టుల్ని వాళ్ళు వేరే వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ వాళ్ళని ఆశ్రయించడం జరిగింది.
అవును. సో వాళ్ళని ఆశ్రయించడం జరుగుతుంది.
ఇప్పుడు ఆయనైనా చేసేది ఏంటంటే, స్ట్రాటజిస్టులు ఏం చేస్తారంటే వాళ్ళు కూడా చదువుకున్నటువంటి వాళ్ళని పెట్టుకొని వాళ్ళు ఆ కార్యక్రమాల్ని ఈ విధంగా పాలసీస్ తయారు చేసుకుని ఈ విధంగా మనం ప్రజల్లోకి we should go by this way అని చెప్పి చెప్తారు.
ఓకే.
ఆ అవసరం లేకుండా ఈసారి pawan kalyan గారు అభిమానుల్లోనే వాళ్ళ ఐఐటీస్ వాళ్ళు ఉన్నారు, ఎన్ఐటీస్ వాళ్ళు ఉన్నారు, గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. సో అలాగే చదువుకు లేకపోయినా కూడా చక్కటి తెలివితేటలు, బుద్ధిబలం ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అండ్ అభిమానులు ఛాలెంజ్గా తీసుకున్నారు. ముందు pawan kalyan గారు కాదు ఛాలెంజ్గా తీసుకున్నది, ఏమైనా సరే మా హీరోని మేము గెలిపించాలి ఈసారి.
నిజంగా ఫస్ట్ నిజంగా pawan kalyan గారి కన్నా ఫస్ట్ ఏంటంటే అభిమానులు చాలా ఛాలెంజ్గా తీసుకున్నారు.
అవును, ఎస్, ఎగ్జాక్ట్లీ,
ఈసారి ఎలా అయినా మా pawan kalyan గారిని తీసుకొచ్చి అసెంబ్లీ గేట్ తొక్కనించాలి అని చెప్పేసి.
అవును
సో వాళ్ళు తీసుకున్నారు అసలు ఫస్ట్.
అవును అవును. అలాగే ఆ యొక్క దాన్ని ఏం చేశారంటే ఆ స్ట్రాటజీని వీళ్ళు పట్టుకున్నారు. వీళ్ళు స్లోగన్స్ ఇవ్వడము, పాటలు చక్కగా రాసుకోవడము, ప్రజల్లోకి వెళ్ళి ఇప్పుడు title dictation, titling act ఉంది, సెంట్రల్ గవర్నమెంట్ పెట్టింది. దాన్ని చక్కగా ప్రజల్లోకి జగన్ గారి చేతికి ఇళ్ల స్థలాలన్నీ వెళ్ళిపోతాయి. ఆ తర్వాత అది పెట్టింది సెంట్రల్ గవర్నమెంట్ అయితే జగన్ గారి పైన వీళ్ళు మళ్ళీ మన కాగితాలన్నీ ఆయన దగ్గర ఉండిపోతాయి.
<laughs>
ఆ తర్వాత మనం అమ్ముకోవాలన్నా ఆయన పర్మిషన్ తీసుకోవాలా, they may demand some money, అంటే డైరెక్ట్ జగన్ అడగకపోయినా మిగతా వాళ్ళు.
అవును.
సో ఈ విధంగా వాళ్ళంతా కూడా ప్రజల్లోకి pawan kalyan గారు ఇది తీసుకెళ్ళి, కాన్సెప్ట్ని తీసుకెళ్ళి ఆయన ఈ అభిమానుల యొక్క మైండ్లోకి చక్కగా ఇంజెక్ట్ చేయగలిగారు.
అవును.
సో ఇలాంటి కొన్ని డిఫరెంట్ పాలసీస్ వల్ల పాలసీస్ని ప్రజలకు ఎక్కించడం ద్వారా pawan kalyan గారు అఖండ విజయాన్ని సాధించారు. సో ఈ pawan kalyan గారు కూడా డిప్యూటీ సీఎంగా చక్కగా ఆయన ఇంకా పోర్ట్ఫోలియోస్ కూడా ఉంటుంది, అది ఒకటే ఉండదు. డిప్యూటీ సీఎం కాకుండా మిగతా పోర్ట్ఫోలియోస్ కూడా ఉంటాయి. ఆయన కూడా చక్కటి సాత్వికుడు, సహనశీలి, పోరాట పటిమ ఉన్నటువంటి వాడు. ఆ తర్వాత సినీ ఫీల్డ్లో బ్రహ్మాండమైనటువంటి యాక్టర్ అనమాట, అల్టిమేటమ్ అనమాట ఇక.
అవును.
కాబట్టి ఈయన ఏం చేస్తారంటే చక్కగా తాను చేసేటటువంటి కార్యక్రమాల్ని ఇంకా ఎక్కువగా ప్రొజెక్ట్ చేసుకోగలిగేటటువంటి తెలివితేటలు, మహానటుడు కదా ఆయన, కాబట్టి చక్కగా నటించేయగలడు ఆయన, కాబట్టి ప్రొజెక్ట్ చేయగలుగుతారు.
అవును. <laughs> అవును.
కాబట్టి ప్రజలు కూడా they are very happy with Pawan Kalyan's victory. And అలాగే tdp వారు కూడా చక్కగా వాళ్ళ యొక్క సహకారాలని అన్నింటినీ కూడా అందించి మరి pawan kalyan గారికి వేయమని చెప్పడం వల్ల, ఈ ఇద్దరు పార్టీల యొక్క సమన్వయం, కోఆర్డినేషన్ వల్ల, మోడీ గారు ఆ పార్టీ కూడా ఉండడం వల్ల అఖండ విజయం అనేటటువంటిది సాధించారు. ఈయన ఈ ప్రమాణ స్వీకారం కూడా సీఎం అయిన తర్వాత ఇమ్మీడియట్ ఫాలో అవుతుంది కాబట్టి మొట్టమొదట మనం చేసినటువంటి ముహూర్తాన్నే ప్రధానమైనటువంటి ముహూర్తంగా మనం తీసుకుంటాం. That will be the prime and principal ముహూర్తం అన్నమాట.
అవును. అవును.
సో ఆ ముహూర్తమే బాగుంది కాబట్టి ఇక ఈ మినిస్టర్స్, తర్వాత ఈ డిప్యూటీ సీఎం వీళ్ళంతా చేసినటువంటి ముహూర్తాలన్నీ కూడా దిగ్విజయంగా ఉంటాయి.
ఓకే.
దిగ్విజయమైనటువంటి పరిపాలనని pawan kalyan గారు అందించగలుగుతారు.
Okay.
And there will be no hindrances, ఏ అడ్డంకులు ఇవేమి ఉండవన్నమాట ఆయన పాలనలో. చక్కటి పేరు తెచ్చుకొని నెక్స్ట్ 5 yearsలో ఎవరైనా సరే ప్రజా వ్యతిరేకత అనేటటువంటిది కామన్ అనమాట పరిపాలన గవర్నమెంట్ సైడ్ ఉన్నప్పుడు.
అవును.
సో అందుకనే చాలా మంది ఏం చేస్తారంటే గవర్నమెంట్ బయట ఉండి గవర్నమెంట్లోకి లేకుండా చేసుకుంటారు. గవర్నమెంట్లోకి వెళ్ళడం కూడా చాలా డేర్ అండ్ డాషింగ్ స్టెప్. ఇక్కడ కూడా మళ్ళీ మళ్ళీ pawan kalyan గారు పవర్ స్టార్ అని నిరూపించుకున్నారు దాన్ని యాక్సెప్ట్ చేసి.
అవును. అవును.
ఎందుకంటే అధికారమే పరమావధి కాదు ఆయనకి. సో ఏదో సేవ చేయాలా, ఏదో స్ట్రైట్ ఫార్వర్డ్గా నేను అడగాలి అని కొంచెం అర్జు ఉంది కాబట్టి ఆయనలో అది తీర్చుకునేటటువంటి ఒక గొప్ప ప్లాట్ఫామ్ని chandrababu నాయుడు గారు అభిమానులు, తర్వాత ముఖ్యంగా pawan kalyan అభిమానులు, మోడీ గారు, వీళ్ళంతా ఆయన స్వయం కృషి, ఇవన్నీ కూడా ప్రజల ఆశీస్సులు, ఇవన్నీ కూడా అందించడం వల్ల అద్భుతమైన పరిపాలన చేసుకొని తనను తాను ప్రూవ్ చేసుకుంటారు ఈ 5 yearsలో.
ఓకే. ఓకే.